ఈ రాష్ట్రంలో ఎవరికైనా మంచి గుడ్ నేమ్ వచ్చిందంటే ఒక వాలంటీర్ వ్యవస్థకి గుడ్ నేమ్ వచ్చింది. ఇది మీకు అందరికీ తెలుసు. కానీ అటువంటి వాలంటీర్ వ్యవస్థకు మీకు పేరే లేదు, బిడ్డ లేదు, బిడ్డ పుడితే పేరు పెట్టలేదు, జీవోనే లేదు. ఒకసారి ఏమో వ్యవస్థ లేదని చెప్తున్నారు, ఇంకొకసారి మేము బిడ్డ పుట్టింది కానీ దానికి పేరు పెట్టలేదు అంటున్నారు, కానీ ఇంకొకసారి జీవో లేదంటున్నారు, కానీ మరి ఇంకోసారి ఎనభై శాతం రిజైన్ చేయించారు అని చెప్పారు. ఎవరు చేశారు రిజైన్? ఎంతమంది చేశారు? మీరే ఎన్నికల ముందు వచ్చిన తర్వాత, ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో ఒక లక్ష తొంభై నాలుగు వేల మంది వాలంటీర్స్ ఉన్నారు, ఒక ఎనభై వేల మంది మాత్రమే వాలంటీర్ రిజైన్ చేశారని చెప్పేసి మీ లెక్కలో మీరే చెప్పారు. అయితే ఇక్కడ వాలంటీర్ వ్యవస్థలు ఎవరొకరు కూడా స్వచ్ఛందంగా రాజీనామా చేయలేదు, బలవంతంగా రాజీనామా చేయించారు. నిరుద్యోగం ఈ రాష్ట్రంలో పెరిగిపోతుంది, మళ్ళీ ఇంకా పెరిగిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మంత్రులు ఒక్కసారి ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉంది. రాబోయే కాలంలో ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్లు అందరూ కూడా ఏకం చేసి మీకు బుద్ధి వచ్చేలాగా మేము ఖచ్చితంగా ఆ ఉద్యమం అయితే కొనసాగిస్తాం. ఎందుకంటే చాలే చాలని జీతాలతో ఉన్నటువంటి పరిసరాల్లోనే మేము ఇక్కడే ఉంటూ పని చేసుకొని ఉన్నటువంటి దాఖలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా ఇది సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పేసి కోరుతున్నా. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీని వాళ్ళు నిలబెట్టుకోకపోతే, ఒక సీఎం హోదాలోనే సీఎం మర్చిపోతే మేము ఎవరు నమ్మాలా? ఎవరిని మేము ఆద ఆదరించాలా? ఎవరి దగ్గర మనం వెళ్ళి సమస్యలు చెప్పుకోవాలా? అరే ఆ రోజు మీరే చెప్పారు, ఎన్నికల తర్వాత గెలిచిన తర్వాత ఉగాది రోజున ఖచ్చితంగా వాలంటీర్ ఒక మంచి పరిణామం వస్తుంది, మంచి గుడ్ నేమ్ ఉంటారు, మీకు మంచి లైఫ్ ఉంటుందని చెప్పారు. ఈరోజు మీ శాసనసభలోనైతేనేమి, మీటింగ్లో అయితేనేమి, కేబినెట్ సమావేశాలు అయితేనేమి వాలంటీర్ల గురించి చాలా చండాలుగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరమైన పరిస్థితి. అయితే మేము చెప్పదలుచుకున్న వాలంటీర్లుగా ఏమంటే, పె పుట్టిన బిడ్డకి పేరు పెట్టండి. సరే, గత ప్రభుత్వంలో పెట్టలేదు పేరు, మీరు పెట్టండి, మీరు పెట్టి ఆదుకోండి మమ్మల్ని. ఆదుకుంటే మిమ్మల్ని తలుస్తాం కదా. మా చంద్రబాబు నాయుడు గారు మాకు ఈ పేరు పెట్టి కనీసం మాకు జీతం పెంచారు, మాకు ఉద్యోగ భద్రత కల్పించారు అని చెప్పేసి చెప్పుకుంటాం కదా. వాళ్ళు ఎందుకు ఈ ప్రయత్నం చేయట్లేదని చెప్పేసి మేము ఈ సందర్భంగా చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు రేపు ఉగాది లోపల ఖచ్చితంగా వాలంటీర్లని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి జీతాలు పెంచి, పెండింగ్ ఉన్న జీతాలు కూడా ఇచ్చి, అదేవిధంగా రాజీనామా చేయించిన వారిని కూడా విధులకు తీసుకునేలాగా మీరు చేస్తారని చెప్పేసి కోరుతున్నాం. లేకపోతే రాష్ట్రంలో ఉంటే వాలంటీర్ అందరూ కూడా రోడ్డుకి ఎక్కే పరిస్థితులు ఇంకా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికే ఆల్రెడీ ఆరంభమైంది. ఆరంభం తర్వాత ఎప్పుడు ముగుస్తుందో తెలియని పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా సీఎం గారు ఖచ్చితంగా మాకు న్యాయం చేయండి. వాలంటీర్లని ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. ఒక్కసారి మీరు ఎన్నికల్లో బహిరంగ సభల్లో ఏ రకంగా వాలంటీర్ల గురించి మాట్లాడావో ఒక్కసారి మీరు రివిజన్ చేసుకోండి. చేసుకొని వాలంటీర్లని ఆదుకోండి. వాలంటీర్ల జీవితాలు జీవితాలను కాపాడండి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో వాళ్ళు ఉన్నంత పరిస్థితుల్లో ఆ డబ్బులతోనే వాళ్ళ కుటుంబాన్ని పోషించే పరిస్థితులు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో నిరుద్యోగం విలయతాండవం ఆడుతుంది. సార్ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఇంతవరకు ఒక నోటిఫికేషన్ రాలేదు. ఒక డిఎస్సి కానీ, కానిస్టేబుల్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ వన్ కానీ, పంచాయత్ సెక్రటరీలు కానీ, గ్రూప్ ఫోర్ కానీ ఎక్కడ పోస్టులు కూడా రాలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు దాకా ఒక డిఎస్సి, టెట్ కమ్ డిఎస్సి తప్ప ఇంకేమీ జరగలేదు. అది కానిస్టేబుల్ జరిగితే అది కూడా ఇప్పుడు దాకా ఇంకా పూర్తి కాని పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రంలో నిరుద్యోగుల్ని పెంచకుండా వాళ్ళకి ఏదో ఒకటి ఉపాధి కల్పించి ఈ వాలంటీర్లు కూడా ఒక దారిలోకి తీసుకొస్తారని చెప్పేసి కోరుతున్నా. రాబోయే కాలంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. మీతో మేము పని చేయించుకునేలాగా ఖచ్చితంగా మా పోరాటం కొనసాగిస్తాం. కాబట్టి మమ్మల్ని ఆదరించాలని చెప్పేసి కోరుతూ నా పేరు Suresh Yemmiganur డివై వాలంటరీ.